మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో మెదక్ ఎల్కతుర్తి జాతీయ రహదారి నిర్మాణం బైపాస్ రోడ్డు నిర్మాణం చేయొద్దని వ్యాపారస్తులు ప్రజావాణిలో తహసీల్దార్కి వినతిపత్రం సమర్పించారు. బైపాస్ రోడ్డు నిర్మాణం చేయడం వల్ల గ్రామంలో వ్యాపారాలు దెబ్బతింటాయని, గ్రామ అభివృద్ధి కుంటుపడుతుందని ఆరోపించారు. గతంలో ఉన్న రహదారిని కొనసాగించాలని వ్యాపారస్తులు విజ్ఞప్తి చేశారు. గతంలో హైదరాబాద్ నాగపూర్ జాతీయ రహదారి బైపాస్ రోడ్డు నిర్మాణం చేయడం వల్ల రామాయంపేటలో అభివృద్ధి పూర్తిగా కుంటుపడిందని, మరొక జాతీయ రహదారి బైపాస్ రోడ్డు నిర్మాణం చేయడం వల్ల రామాయంపేట పట్టణం అభివృద్ధి కుంటుపడుతుందని ఆరోపించారు. ఇప్పటికే వ్యాపారాలు లేక ఎంతో మంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, గతంలో ఉన్న రహదారిని కొనసాగించడం ద్వారా గ్రామ అభివృద్ధి జరుగుతుందని వ్యాపారస్తులు విజ్ఞప్తి చేశారు.
అక్కడ ఉండే. అక్కడ నుంచి డైరెక్ట్ ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి వచ్చినాక సీతయ్య గుడి దగ్గర ఇప్పుడు మంచిగా ఉన్నది. అక్కడ మాకు ఆ గల్లీలో అందరికీ మంచిగా ఉంది. ఇక్కడ గొల్లోళ్ళము, మంగళోళ్ళము, సాకలోళ్ళము, తెలుగోళ్ళము, ముద్ద అందరం కలిసి ఉన్నాం అక్కడ. మాకు దగ్గరగా ఉన్నది. అట్లా ఆడవాళ్ళు కూడా కార్ఖానకు పోతారు, తీసుకొస్తారు, అందరికీ న్యాయం ఉన్నది. కాబట్టి మీరు దయచేసి మాకు అక్కడ ఉంచితే జర బాగుంటుందని అది అని చెప్తున్నాను.
రామాయంపేట వ్యాపార రీత్యా ఇప్పటికే చాలా నష్టపోయింది బైపాస్ యొక్క బైపాస్. ఇప్పుడు ఈ సిద్దిపేట బైపాస్ అయితే ఇంకా భారీగా నష్టపోతుంది. ఇప్పటికే వ్యాపారాలు చాలా తగ్గిపోయినాయి. నిజాంపేట మండలి కూడా మనకు చాలా బిజినెస్ అనేది తగ్గిపోయింది. ప్రతి వ్యాపారస్తునికి ఇదే ఇబ్బంది అవుతుంది. ఆ ఇబ్బంది కాకుండా ఈరోజు ఎంఆర్ఓ మేడం గారికి ప్రజాక్ష ప్రజావాణిలో పిటిషన్ ఇవ్వడం జరిగింది. సానుకూలంగా మేడం కూడా స్పందించారు.
రామాయంపేటలో బయట బైపాస్ వెళ్తుందని చెప్పి మాకు సమాచారం అందింది. అయితే మేము వ్యాపారస్తులం అందరం కలిసి రామాయంపేట ఎంఆర్ఓ ఆఫీస్ మేడం దగ్గరకు వచ్చి మేము మెమరాండం ఇవ్వడం జరిగింది. మా వ్యాపారస్తులు దెబ్బతింటాయి బయట నుంచి బైపాస్ వెళ్ళిపోతే, మేము ఊర్ల నుంచి వెళ్ళాలి బైపాస్ అనేది మేము మెమరాండం ఇచ్చినాం మేడంకి. మేడం సానుకూలంగా స్పందించింది. అయితే మేడం గారు కూడా కలెక్టర్ ఆఫీస్కి కలెక్టర్ గారికి తెలియజేసి చెప్తా అన్నారు. ఇప్పటికే మా వ్యాపారాలు మొత్తం చాలా మటుకు కనుమరుగైపోయినాయి. ఇక ముందు బైపాస్ పోతే మాత్రం రామాయంపేట కనుమరుగు అవుతుంది అని చెప్పి మేము అందరం కలిసి వ్యాపారస్తులం అందరం కలిసి ఎంఆర్ఓ మేడం గారిని కలవడం జరిగింది.
ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి.
మేడం, ఒక్క నిమిషం, ఒక్క సెకండ్. ఓకే.
కానీ అలైన్మెంట్ మారదండి. అంటే మీరు వస్తున్న వచ్చారు, బట్ నేను రిపీట్ సర్వే అనేది మెయిన్. ఇప్పుడు మీరు ఎక్కడికి ఏదైనా కంప్లైంట్ చేయాలన్నా ఏది చేయాలన్నా మినిమం ప్రిలిమినరీ సర్వే అనేది జరగాలి. అది రూల్. సర్వే చేస్తేనే ఫర్దర్గా ఎవరు అంటే లాస్ అవుతున్నారు, ఎంత ఎక్స్టెంట్ పోతుంది అనేది మనకు ఒక అండర్స్టాండింగ్.